జూన్ నెల గడిచిపోయింది. జూన్ ఒకటో తేదీని ఇచ్చిన మాట ప్రకారం అన్ని పింఛన్ల విషయంలో ఏడు వేలు ఇస్తానన్నది కానీ, లేదంటే దివ్యాంగులకి పెంచి పింఛన్లు ఇస్తానన్నది కానీ ఆ మాట అయితే నిలబెట్టేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ అమ్మో ఒకటో తారీఖు అనే పరిస్థితి ఆగస్టు ఒకటో తేదీ, సారీ ఇందాక జూలై జూన్ అన్నాను, ఆగస్టు ఒకటో తేదీ మళ్ళీ ఆ ఇబ్బంది తెచ్చిపెట్టబోతోందా? ఇప్పటికే రిజర్వ్ బ్యాంక్ దగ్గర అప్పు తీసుకోవడానికి కూడా వెళ్తున్నారు. ఇప్పుడున్న పింఛన్లకే ఖజానా ఖాళీ అయిపోతే రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్ల మాట మాట ఏంటి, ఉద్యోగుల జీతాల మాట ఏంటి? గతంలో వైసీపీ హయాంలో ఏదైతే జరిగిందో ఇప్పుడు కూడా అదే రిపీట్ కాబోతుందా? ఇప్పుడు ఒకటో తారీఖు కష్టాలు నిజంగా కూటమికి ఉంటాయా లేదంటే సర్దుకుంటాయా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఆర్బీఐ రేపు ఏదో రేపో ఎల్లుండి ఆర్బీఐ వేల మీద జరగబోతున్నట్టు, అందులో సెక్యూరిటీ డిపాజిట్ల కింద ఒక నాలుగు వేల కోట్లు ఎంతో తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు ముప్పై తారీఖు అనుకుంటా అనేది ఒక ప్రచారం. అంటే ఖజానా ఖాళీ అయిపోతే పింఛన్లు అంటే సామాజిక పింఛన్లు, దివ్యాంగ పింఛన్లు ఇచ్చేసిన మిగిలిన వాటి మాట ఏంటి? ఆ కష్టం ఏమన్నా ఇప్పుడు కూటమి సర్కార్ ముందు ఉంటుందా?
ప్రతి వారం అప్పు తీసుకోవడం సహజం. అది గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు తీసుకున్నాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు, అంతకుముందు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తీసుకున్నాడు. ఆ సిస్టమ్ పెట్టిందే ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ప్రకారం మూడు శాతం. అది సహజమే కా. దాంట్లో ఇంకా తీసేది ఎవ్వరు ఆగినోళ్ళు ఈ వారం మాకు రుణం అక్కర్లేదు అని గత పాతికేళ్లలో ఏ రోజున రాష్ట్రం వదిలిపెట్టింది లేదు.
మేము అప్పు చేయకుండా డబ్బులు ఇచ్చేస్తాం అనేది జరగదేమో.
అదంతా ఉత్తుత్తి మాటలే. కేవలం జనాల మెదళ్లను విషతుల్యం చేస్తూ ఈ వారం రెండు వేలు, ఈ వారం వెయ్యి, ఇప్పుడు రేపు మంగళవారం అనమాట, ప్రతి మంగళవారం చేస్తారు సెక్యూరిటీస్ వేలం అనేటువంటి.
నాలుగు అవునవును
అది ఎన్నాళ్ల కోసం తీసుకుంటారు? అప్పట్లో రాసేవాడు ఇరవై ఏళ్ళు తాకట్టు పెట్టేశాడు, పదిహేను ఏళ్ళు తాకట్టు పెట్టేశాడు.
రేపే.
ఇప్పుడు అంతే, పదిహేను ఏళ్ళకు ఒక లోను, ఇరవై ఏళ్ళకు ఒక లోను, ఇంకో పదిహేను ఏళ్ళకు ఇంకో లోను. ఇది ఎవడొచ్చినా లోన్ తీసుకోక మానరు,
ఆ సెక్యూరిటీ డిపాజిట్లు కూడా లిమిట్ ఏమన్నా పెరుగుతుందా? అంటే కూటమిని బట్టి కేంద్రాన్ని బట్టి ఏమన్నా ఉంటుందా అది?
అట్లేముండదు. ఎఫ్ఆర్బిఎంలో త్రీ పర్సెంట్ అంతే.
ఎవరైనా ఒకటేనా?
మీరు రేపు పొద్దున కనుక రాష్ట్రంలో జిఎస్టిపి పడిపోయింది అనుకోండి, తగ్గిపోద్ది మీకు. జిఎస్టిపి అంటే మీకు రాష్ట్ర వ్యాపారపు లావాదేవీలు అనేది జిఎస్టిపి అంటాం, కేంద్రం లెక్కన జీడిపి అంటాం, మనకి ఇక్కడ జిఎస్టిపి అంటాం.
అవును.
ఇప్పుడు దాంట్లో మనకి ఇప్పుడు పన్నెండు లక్షల కోట్లు ఎంత ఉంది టోటల్గా లెక్క చూపెడుతుంది. దాన్ని వీళ్ళు ఇంతకుముందు ఏం ప్రచారం చేశారు, తప్పుడు లెక్కలు చూపెట్టారన్నారు, అదన్నారు ఇదన్నారు. ఆర్థిక వ్యవహారంలో ఒకటేనండి, మనకి సాధారణ ప్రజలకి మ్యాథ్స్ తెలియదు, ఎకనామిక్స్ తెలియదు. మనకి నమ్మేవా నమ్మేటట్టు చెప్పేవాడి మాటే నమ్మకం అంతే. వాస్తవంగా మొన్ననే అప్పు దగ్గర బయటపడిపోయిందా, అప్పు ఎంత అనేది పద్నాలుగు లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు అని ఉపన్యాసాలు ఇచ్చి చివరికి ఏం తేల్చారు? డైరెక్ట్ అప్పు నాలుగు లక్షల నాలుగున్నర లక్షల కోట్లు ఏముంది, టోటల్గా ఐదు లక్షల కోట్లు వేసుకోండి, మిగతా ఏది కార్పొరేషన్ లోన్, కార్పొరేషన్ లోన్లు ప్రభుత్వ లోన్స్ కిందకి రావు.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సివిల్ సప్లైస్ తీసుకున్నారు, సివిల్ సప్లైస్ నుండినే చెల్లిస్తారు.
హ్మ్. హ్మ్.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్నారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచినే చెల్లిస్తారు.
హ్మ్.
ఆర్టీసీ నుండి తీసుకున్నారు, ఆర్టీసీ నుండినే చెల్లిస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని అవి ప్రభుత్వానికి వాడుకున్న త్రూ వాటి ద్వారానే చెల్లిస్తారు.
హ్మ్.
అవి కూడా లెక్కేసుకోవచ్చు లోన్స్ కింద.
అవును.
అవి చంద్రబాబు టైంలోనూ ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి టైంలోనూ ఉన్నాయి.
హ్మ్.
అవి మొత్తం కలిపినా ఏడున్నర లక్షల కోట్లు లేవు.
మ- మొన్న చెప్పినట్టున్నారు కదా లెక్క. హ్మ్.
jagan చెప్పింది ఏడున్నర, వీళ్ళు చెప్పింది పోనీ అధికారికంగా చెప్పింది తొమ్మిదిన్నర.
స్టార్టింగ్ లోనే యనమల రామకృష్ణుడు ఎనిమిది లక్షలు అన్నారు మొదట్లోనే. అవును.
అదే చెప్పేది.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఏం జరిగింది, పద్నాలుగు లక్షల కోట్లని నాటకం ఆడాం, అది అబద్ధమని తేలింది.
రెండేళ్ళకి అనుకుంటా. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అసలు లెక్క ఎంత అంటే తొమ్మిదిన్నర. దాంట్లో ఏం లెక్కేశారు, బిల్లులు పెండింగ్ కూడా లెక్కేశారు.
హ్మ్.
ఆ లెక్కనే చంద్రబాబు గారు దిగిపోయేటప్పుడు ఒక అమరావతికే నలభై మూడు వేల కోట్ల బిల్లులు పెండింగ్ ఉంది, బయట లక్ష కోట్లు పెండింగ్ ఉంది.
హ్మ్. అవును.
ఒకసారి గుర్తెచ్చుకుంటే మనం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కోర్టులో కేసులు ఎందుకు నడిచినాయి? jagan మా బిల్లులు ఇవ్వలేదని.
అవును. అవును.
ఏ బిల్లులు అయ్యి jagan ఇవ్వాల్సినయా కాదే చంద్రబాబు ఇవ్వాల్సినయే?
హ్మ్. గత ప్రభుత్వం. హ్మ్. అదే.
మరంటే అవన్నీ చూపించారు ఆ రోజున వాళ్ళ అప్పుల్లో.
హ్మ్.
చంద్రబాబు గారు ఏం చేస్తారంటే ఆయన టైంలోదేమో ఒరిజినల్ అప్పు ఒకటి చూపెడతాడు, అందులో కార్పొరేషన్ లోన్లు కూడా కలపడం.
హ్మ్. హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి దాంట్లో కార్పొరేషన్ అప్పులు అవి వాటితో పాటుగా దాని పేరేంటి బిల్లులు అన్నీ కలిపేసి చూపెడతాడు.
హ్మ్.
సరే మనకి మ్యాథ్స్లో రెండు రోజులు నాలుగు అని ఎట్లయితే బట్టి పడతామో అట్లాగే ఇది బాబు గారు చెప్పారు కాబట్టి jagan నాశనం చేసేసాడు, ఇదే చెప్పాం.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఫ్యాక్ట్ ఏం తేలింది, తప్పే.
హ్మ్. హ్మ్.
అట్లాంటిదే ఇవైనా సరే ఏమీ ఉండవు, ప్రతిదీ కూడా హడావిడి ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా రేపు చంద్రబాబు గారు లోన్ తీసుకుంటారు, బిల్లులు కట్టేస్తారు, జీతాలు ఇస్తారు, అన్నీ జరిగిపోతాయి.
హ్మ్. రిటైర్ ఉద్యోగుల పింఛన్లు లేదంటే ఉద్యోగుల జీతాలు లాస్ట్ టైం జరిగినట్టు మళ్ళీ ఏమన్నా డిలే అవుతాయా?
ఒక ఆరేడు నెలల దాకా ఇప్పుడు పత్రికల్లోనేమో రాయరు, ఇప్పుడేమి ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు దాకా పడతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇదివరకు jaganకైనా అంతే పట్టినాయి.
హ్మ్.
ఈ ఆరేడు నెలల తర్వాత చంద్రబాబు గారు ప్లానింగ్ చేసుకోవాలి, ఏంటది ఒకటో తారీఖు వాళ్ళ జీతాలు ఇచ్చేయాలా లేదా అన్నది.
హ్మ్.
jagan ఏమి జీతాలు ఎగ్గొట్టలా, ఒకటో తారీఖు కాకుండా కొన్నిసార్లు పదో తారీఖు, ఏడో తారీఖు, కొన్నిసార్లు పదిహేను ఇరవై.
హ్మ్. అవును. లేట్ అయ్యేది. హ్మ్. లేట్ అయ్యేది.
ఫస్ట్ నెల చంద్రబాబు గారికి అదే అయ్యింది, రెండో నెల కూడా అదే అవుతుంది.
హుహు. మొన్న టైంకి ఇచ్చినట్టున్నారు ఒకటో తేదీ.
కొంతమందికే jagan కూడా ఇచ్చేవాడు టైంకు ముప్పై శాతం మందికి.
హుహు. హ్మ్. అంటే జూలై ఒకటినే పడిపోయినాయి అన్నారు.
మొన్న jagan కంటే అంటే jagan కంటే ముందు ఇచ్చారు, అంతేగాని ఒకటో తారీఖు ఏం పడలా, ఒకటో తారీఖు కొంతమందికి పడ్డాయి, పడ్డాయి అని పత్రికలు రాసినాయి.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాదని చెప్పి ఆ తర్వాత వీళ్ళు చూపించారు లెక్కలు, మూడో తారీఖు కొంతమందికి పడ్డాయి, ఐదో తారీఖు కొంతమంది.
హ్మ్. హ్మ్.
జీతాలు పడ్డం అంటే టోటల్గా ఉన్నటువంటి అందరికీ పడాల, ఇంక్లూడింగ్ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తో సహా.
అవును. మొత్తం. హ్మ్.
అది క్రిందటి నెలలో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళకి ఐదో తర్వాత తేదీ ఏడో తారీఖు ఇట్లా పడ్డాయి.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఎవరు ఇది ఈ సెట్ రైట్ కావాలంటే చేయగలుగుతారు చంద్రబాబు గారు.
హుహు. హ్మ్.
ఒక ఐదారు నెలలు పట్టచ్చు టైం, ఈ లోపు ఒకటి నుంచి పది దాకానే టైం పట్టచ్చు.
హ్మ్. హ్మ్. కానీ ఉద్యోగుల నుంచి ఆ స్థాయి వ్యతిరేకత ఉండడం వల్లే బాబు గారి వైపు వచ్చారు. మళ్ళీ ఆయన ఇప్పుడు అధికారంలోకి వచ్చారనేది. కానీ ఉద్యోగుల్ని నెగ్లెక్ట్ చేస్తే రాజకీయంగా కూడా ఇబ్బంది అన్న. నిజంగా పద మీరు అన్నట్టు పదో తారీఖు పదిహేను తారీఖు హ్మ్.
ఈ ఎలక్షన్స్ ముందు చూస్తారు. ఇప్పుడు అదే అంటున్నా, ఆరు నెలల దాకా అయితే తప్పదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉద్యోగులకి ఇచ్చేయాలంటే ఈ పెన్షన్లు ఆపేయాలి.
హ్మ్.
ఈ పెన్షన్ ఆపేసేస్తే ఇచ్చేయచ్చు ఇదివరకు jagan కైనా సరే.
సామాజిక పింఛన్లు ఆపితే. హ్మ్.
సామాజిక పింఛన్లు ఒకటో తారీఖు. ఇదివరకు ఒకప్పుడు చంద్రబాబు గారి పాలసీ ఏంటంటే ముందు ఒకటో తారీఖు జీతాలు వేసేసి ఈ పెన్షన్లు ఇవన్నీ ఏడు నుంచి పదిని పెట్టుకునేవాళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్.
jagan దాన్ని మార్చి ఈ పెన్షన్లు ఫస్ట్ ప్రయారిటీ, ఉద్యోగులు సెకండ్ ప్రయారిటీ అని చూపించాడు.
అవును. ఆయన చూపించారు.
అందుకు దెబ్బతిన్నాడు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు మాత్రం ప్రస్తుతం అయితే ఆ పెన్షన్లే కొనసాగిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నిదానంగా ప్లాన్ చేస్తారు. ఒక ఐదారు నెలలు అయ్యేటప్పటికి ఇప్పుడు ఒకటో తారీఖు ఇదివరకు ఒకటి నుంచి రెండో తారీఖు లోపు అయిపోయాయి మ్యాక్సిమం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఇస్తున్నారు.
హ్మ్.
నిదానంగా ఏం చేస్తారు, కొంచెం కొంచెం టైం తీసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ ఏరియాకి ఇట్లాగా, ఈ ఏరియాకి ఇట్లా అని.
అవును.
అట్లాగా ఓ పదో తారీఖు దాకా అటు మార్చారనుకోండి, ఇక్కడ ఒకటో తారీఖు ఇచ్చేయచ్చు.
హ్మ్.
అలా చేసుకొస్తారు.
అంటే ఉద్యో ఉద్యోగులు ప్రయారిటీ మార్చినంత మాత్రాన ఏముండదా టీడీపీ?
ఇప్పుడు ఏముంటుంది ఇంకా, మళ్ళీ ఐదేళ్ల తర్వాత చూసుకుందాం, అంతే కదా.
హ్మ్. ఇప్పుడు ఎవరు వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి ఇంక సరే.
ఇప్పుడు ఇప్పుడు వచ్చే సమస్య ఏముంటుందంటే వాళ్ళ పట్ల నాయకులు ప్రవర్తిస్తున్న తీరే పెద్ద సమస్య అయింది.
హ్మ్.
ఉద్యోగులు ప్రస్తుతం ఏంటంటే పొయ్యి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది.
హ్మ్.
దబాయింపులు, తిట్లు, శాపనార్థాలు, రోజు వాళ్ళ మీద పత్రికల్లో నెగిటివ్ వార్తలు, వాడు ఇట్లాగా, వాడు వైసీపీ మనిషి అంటే వీళ్ళకి నచ్చినట్టు పని చేయనివాడల్లా వైసీపీ మనిషి, వీడు నచ్చినట్టు చెప్పింది చేయకపోతే కనుక వాళ్ళందరూ అవినీతి పరులే.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటి ఒకనాడు అట్లాంటి విష ప్రచారాలతోనే ఉద్యోగులందరూ విరక్తి చెంది చంద్రబాబుకి వ్యతిరేకంగా ఓట్లేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఆ పరిస్థితి తెచ్చిపెడుతున్నారు.
హ్మ్.
అది పత్రికల్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ఉంది.
హ్మ్.
లేకపోతే పద్దాక రోజు ఏదో ముద్ర, నేను చాలాసార్లు చెప్పా, ఉద్యోగి ఎవడు పవర్లో ఉంటే ఆడు మాట వింటాడు.
హ్మ్. హ్మ్.
ఇవాళ వీళ్ళు చేసుకున్నటువంటి దీనివల్ల పెద్ద మైనస్ ఏమైపోయిందంటే ఆంధ్ర తెలంగాణలో ఈ రాజకీయ ప్రతీకార రాజకీయాల వలన ఉద్యోగి ఎవడు మాట వింటలా.
హ్మ్. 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 అవును. అవును. మధ్యలో ఉద్యోగులు ప హ్మ్.
ఇప్పుడు ఇవాళ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఉద్యోగులు మాట వింటలా.
హ్మ్.
ఉద్యోగులు మేము ఒరిజినల్ ఫిగర్స్ ఇస్తాం, మీరు మీ ఇష్టం, మీరు ఎట్లా అన్వయించుకుని చెప్పుకుంటారు చెప్పుకోండి.
హ్మ్.
ఇప్పుడు నేను లేకపోతే చంద్రబాబు గారు పద్నాలుగు లక్షల కోట్లు అన్నట్టు స్టేట్మెంట్ రాసి ఇచ్చేయాలి వాళ్ళు.
అవును.
వాళ్ళు డీటెయిల్డ్గా ఇదిగో ఒరిజినల్ అప్ ఇది, కేంద్రానికి మనం ఇచ్చిన ఎఫ్ఆర్బిఎం ప్రకారం, ఇదిగో ఇది కార్పొరేషన్లది, ఇదిగో బిల్లులు ఇది, మీ ఇష్టం మీరు చెప్పుకోండి అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళు నెత్తిన పెట్టుకోవాలి, ఎందుకంటే ఎవడూ శాశ్వతం కాదు.
హుహు. హ్మ్. హ్మ్.
ఒకటి నెత్తిన పెట్టుకుని ఇప్పుడు చూడండి ఉద్యోగులు జైలు పాలవుతున్నారు, ఉద్యోగులు శాఖాపరమైన చర్యలకు బలవుతున్నారు.
అదే కదా! మధ్యలో ఆళ్ళు బలైపోతున్నారు.
మాకెందుకు వచ్చింది దరిద్రం అనుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
అందుకని ఏదైనా సరే రూల్ ప్రకారం, నీకు స్థలం కావాలా రూల్ ప్రకారం అప్లికేషన్ పెట్టుకో, తెచ్చుకో.
హ్మ్.
అవును.
నేనైతే ఇయ్యను. ఈ స్టేజ్కి వచ్చేసింది ఇప్పుడు బండి.
మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు అంటున్నారు మధ్యలో, మమ్మల్ని ఇన్వాల్వ్ మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకండి అంటున్నారు.
అంతే, రావు గారు మమ్మల్ని వదిలేయమంటున్నారు.
కానీ ఒక పిఆర్సీ విషయంలోనో లేదంటే ఓపీఎస్ విషయంలోనో ఎటువంటి అంటే సరైన హామీ ఇవ్వలేదా? లేదంటే పవన్ కళ్యాణ్ ఒకసారి ఉద్యోగుల విషయంలో చెప్పారు మేము చూసుకుంటాం అనేది, దానికి దీనికి సంబంధం ఉండదా? ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి?
మీకు ఇప్పట్లో ఏముండదండి, ఒక రెండు మూడు నెలలు పోయాక మళ్ళీ ఉద్యోగ సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రచారం కావాలని కోరుకున్నప్పుడు ఈ లోపు ఇక్కడ తెలుగుదేశంలో ఏదైనా పనులు కాలేదనుకోండి వాళ్ళకి, అంటే ఉద్యోగ సంఘాలు ఏం కోరుతుంటాయి, ట్రాన్స్ఫర్లు, ఎవరి మీద సస్పెన్షన్లు ఎత్తేయమని ఇట్లాంటి కొన్ని రిక్వెస్ట్లు పెడుతుంటారు.
అంటే మొన్నటి వరకు వాళ్ళు చేసిన పోరాటం అదే కదా. హ్మ్. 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 హ్మ్.
అంటే ఏ అవినీతి ఆరోపణల మీదనో సస్పెండ్ అయిన వాళ్ళని ట్రాన్స్ఫర్ ఇదే వాళ్ళని రివోక్ చేయమని, లేకపోతే ట్రాన్స్ఫర్లు అవి చేసి పెట్టమని అడుగుతుంటారు ఉద్యోగ సంఘాల నాయకులు.
హ్మ్. హ్మ్.
ఆ పనులు చేసి పెడుతుంటే కనుక ఈ ఓపీఎస్ ఈ చర్చ ఇప్పుడేం రాదు.
అవును.
ఆ పనులు తగ్గినా లేదా ఉద్యోగుల మీద పట్టు తగ్గింది అనుకోండి, అంటే ఆ పనులు జరగట్లేదు అనుకోండి, ఇప్పుడు వాళ్ళు ఏం కోరుకుంటారంటే తంబెయ్యొద్దు, ఆ మొఖాలొద్దు, మేము ఎప్పుడు వస్తే అప్పుడు రాని, మేము ఎప్పుడు పోతామో అప్పుడు పోని, మా తరపున మనిషి పెడితే పని చేయించుకో, నీకు పనికి లేకుండా ప్రాబ్లం లేదు కదా.
హ్మ్. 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 ఫేస్ రికగ్నిషన్ అంతే. హ్మ్. హ్మ్. అది. ఆ!
అలాగ నువ్వు చేస్తున్నంతసేపు వాళ్ళు ఏం మాట్లాడరు, ఏమి రావు.
వాళ్ళకి ఓపీఎస్‌లు ఏం గుర్తురావు. హ్మ్. హ్మ్.
ఒకవేళ అట్లా కాకుండా నువ్వు ఖచ్చితంగా పని చేయాలన్నారు అనుకోండి, అప్పుడు ఒక కారణం కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కారణం ప్రకారం ఈ ఉద్యమాలు నడుస్తాయి.
హ్మ్. రేపు ఒకటో తేదీ ముందు ఇంకొక అనుమానం లేదంటే ఒక సస్పెన్స్. అసలు వాలంటీర్లు మళ్ళీ రంగంలో దింపుతారా? అసలు వాలంటీర్ గురించి మాట్లాడట్లేదు, వాళ్ళని ఉపయోగించుకుంటారా? ఇంక ఈ ఒకటో తారీఖుతో క్లారిటీ వచ్చేస్తుందా?
వారానికి ఒకసారి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు స్టేట్మెంట్ ఇస్తారు, వాలంటీర్లు మేము తీయలేదని.
అవును.
క్రిందటి నెల వాళ్ళకి జీతాలు అయితే పడలేదు, నేను కనుక్కున్నాను ఇద్దరు ముగ్గురు వాలంటీర్లకి జీతాలు అయితే పడలేదు,
హ్మ్. హ్మ్. పడలేదు. ఆ పెంచుతానన్న పదివేల గురించి క్లారిటీ లేదు.
అది లేదు, అసలు ఉంటుందా లేదా ఉద్యోగమే, జీతం పడలేదంటే లేనట్టు కదా అక్కడ.
హ్మ్. ఆ! ఆ! లేదు. అవును. హ్మ్. అవును.
వాళ్ళకి సంబంధించి ఇప్పుడు లక్షన్నర మంది ఉన్నారు, ఉంటారనో పక్కన స్టేట్మెంట్ ఇస్తున్నారు.
అవును.
మళ్ళీ ఒకటో తారీఖు జీతాలు మాత్రం ఈ పెన్షన్లు దీంతోనే ఇస్తారట ఈసారి కూడా, సెక్రటేరియట్ ఉద్యోగులు, ఇతర ఉద్యోగులు.
సెక్రటేరియట్ ఉద్యోగులు. హ్మ్.
వాస్తవంగా క్రిందటిసారి సెక్రటేరియట్ ఉద్యోగులు ఒక్కళ్ళే ఇవ్వాల, వాలంటీర్లను కూడా వాడారు.
అవును. హ్మ్.
వాలంటీర్లను వాళ్ళు ఎలా బెదిరించారంటే, మీరు వెళ్ళిపోయేటట్టయితే మాకు సంబంధం లేదు, మీరు ఇచ్చేయండి పని చేయండి, తర్వాత గవర్నమెంట్ ఇస్తుంది మీకు అని చెప్పి బె బెదర కొడితే వాళ్ళు పనిచేశారు.
హ్మ్. హ్మ్. అవును. వాళ్ళొచ్చి చేశారు పాపం. అవును.
ఈ ట్రిప్ కూడా అట్లా బెదిరి చేస్తే పని చేయాలి వాలంటీర్లు.
హ్మ్. హ్మ్.
లేదు ఇవ్వట్లేదులే అన్న మాకు వదిలేసేయండి అని వాళ్ళు అన్నారంటే అప్పుడు మీకు పెన్షన్ ఇవ్వడం కూడా లేట్ అయిపోతుంది, కష్టం అయిపోతుంది.
కష్టమవుతది. కష్టమవుతది. అంటే వన్ డేలో అవ్వదు.
ఇప్పుడు ఏంటంటే ఆ ఆర్బీకేల దగ్గర నుంచి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళని వాడితే ఇవ్వగలిగారు.
హ్మ్. చివరికి ఐసీడీఎస్ ఉద్యోగులు, అంగన్వాడీలు వీళ్ళు.
అది కూడా ఇంటికెళ్ళి ఎవ్వడికి ఇవ్వట్లా,
హ్మ్. ఆ! రమ్మంటున్నారు. అవును.
ఓ సెంటర్లో నుంచి కేకేస్తున్నారు, అక్కడికి పిలిపించుకుని ఇవ్వడం
హ్మ్. హ్మ్. కొన్ని కొన్ని చోట్ల సచివాలయాలకెళ్ళి కూడా తీసుకుంటున్నారు. అవును.
అట్లా.
హ్మ్.
కాబట్టి అంత గందరగోళంగా నడుస్తోంది.
హ్మ్.
నిన్న మొన్నటిదాకా సాఫీగా సాగిపోయిన వ్యవస్థ అస్తవ్యస్తమైంది.
హ్మ్.
మాటల్లో మాత్రం పత్రికల్లో ఏమీ రావట్లేదు, అదంతా అంత అద్భుతం అన్నట్టే చూపెడుతున్నారు.
హ్మ్. అంటే దీని మీద డిప్యూటీ సీఎం ఇంతకుముందు చేసిన వ్యాఖ్యలు వాలంటీర్ వ్యవస్థ మీద, ఇప్పుడు ఆయన సైలెంట్‌గా ఉండడం, బాబు గారి నుంచి లోకేష్ గారి దగ్గర నుంచి కూడా ఓన్లీ ఆ వ్యవస్థ మీద అన్ని విషయాల్లో క్లారిటీ ఇస్తున్నారు కానీ మేము వాలంటీర్లు ఉంచుతాం, రేపటి నుంచి వాళ్ళ విధుల్లోకి తీసుకుంటాం, ఇదైతే రావట్లేదు క్లారిటీ.
అది నేను అనేది అదే, వాళ్ళు కావాలనినే అది తీసేయాలని వాళ్ళ మనసులో ఉంది అందరికీ, కార్యకర్తల నుంచి అందరి దాకా కూడా.
ఎందుకు సస్పెన్స్? హ్మ్. అది. ఆ! హ్మ్. హ్మ్.
తీసేస్తే ఏమవుతుందో అని ఉంది. Jagan కి చంద్రబాబుకున్న తేడా ఏంటంటే jagan మొహమాటం లేకుండా మొహాన్ని చెప్పేస్తాడు. ఇప్పుడు అనేక మంది నాయకులు వచ్చినప్పుడు అన్నా నీ రఘురామకృష్ణరాజు నీకు ఈయనన్నా నేను లేదు, అంబటి రాంబాబు అన్నా నువ్వు ఈసారి రాసి పెట్టుకోబాక, రెండోసారి నువ్వు రా, ఇట్లా చెప్పేయలేదా బాలినేని అన్నా చేయలేనని చెప్పలేదా, అట్లా మొహాన్ని చెప్పేస్తాడు. మొహాన్ని చెప్పినందుకు శత్రువు అయ్యాడు. చంద్రబాబు గారు అట్లా కాకుండా సాగదీస్తారు నిదానంగా. మీ అంతటి మీరే సైకలాజికల్గా ప్రిపేర్ అవుతారు, అట్లా ప్రిపేర్ చేస్తారు.
అంటే ప్రజా వ్యతిరేకత వచ్చే అంశాల మీద ఇమీడియట్ డెసిషన్ తీసుకోవడంలో బాబు గారు యాక్టివ్ గా కనిపించట్లేదు.
డెసిషన్ తీసుకోకపోవడం కాదు, డెసిషన్ తీసుకుంటారు, చెప్పరు, స్మూత్ గా అది నిదానంగా మీ అంతటి మీరే. ఇప్పుడు మనం రోజు హోటల్కి వెళ్ళి భోంచేస్తుంటాం, బాగుంది, రెండో రోజుకి కొంచెం తగ్గుతుంది రుచి, మూడో రోజుకి తగ్గుతుంది, అలవాటు అయిపోతుంది.
మనకు అలవాటు అయిపోయి అదే.
అట్లాగా మిమ్మల్ని అలవాటు అయ్యేలా ఎలా చెయ్యాలన్నది ఆయనకి తెలుసు బాబు గారికి.
అంతే అంటే క్రమక్రమంగా ఇంకా ఆ వ్యవస్థ పక్కన పెట్టే ఆలోచనలు ఉన్నాయేమో.
అది సచివాలయాలు కూడా ఇప్పుడు ఏం పని చేయట్లేదు, నేను కనుక్కుంటే మీ సేవలో నుంచి నేనట అన్ని సర్టిఫికెట్లు ఇప్పుడు సచివాలయాల్లో ఇవ్వట్లేదట ఇప్పుడు.
అంటే మళ్ళీ పూర్వస్థితి ఇంకా అప్పుడు ఏం జరిగింది ఇవన్నీ.
అంతే.
రైట్, చూద్దాం. ఒకటో తేదీ మళ్ళీ ఆగస్టు ఒకటో తేదీ రాబోతోంది. పింఛన్లకైతే డోకా లేదు అనేది, కానీ తర్వాత ఏంటి నిజంగా ఉద్యోగుల విషయంలోనో లేదంటే రిటైర్డ్ ఉద్యోగుల విషయంలోనో వాళ్ళ పింఛన్ల విషయంలోనో ఇబ్బందులు తప్పదా? వాటిని ఎలా అధిగమిస్తారు? వాలంటీర్ వ్యవస్థ మీద క్లారిటీ ఇస్తారా లేదా? చూద్దాం.